పశ్చిమగోదావరి జిల్లా తణుకులో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు పురస్కరించుకొని వావిలాల సరళదేవి ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ముఖ్యాతిథిగా తణుకు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ విచ్చేశారు. కేకును కట్ చేసి షుగర్ వ్యాధిగ్రస్తులకు ఉచితముగా షుగర్ టెస్టులు చేయించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోనే కార్యకర్తలకు ఇన్సూరెన్స్ చేయించిన మొదటి వ్యక్తిగా లోకేష్ బాబు ఉన్నారని తెలియజేశారు. టిడిపి సీనియర్ నాయకురాలు వావిలాల సరళదేవి లోకేష్ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
లోపలికి వెళ్ళినా ఏమో అవ్వదు. చాలు.
ఆ, ఇప్పుడు దానికి పట్టు.
అది ఇప్పుడు చూడు మీరు భయపెడతారేమో.
వీళ్ళు భయపడిపోయి అమ్మాయి వాళ్ళు. 122 అండి.
122 అండి.
కరెక్ట్గా ఉంది అంతే
ఫాస్టింగ్ అండి.
ఆ,
ఫాస్టింగ్.
ఏం తీసుకున్నారండి?
నా చెయ్యమ్మా,
కాఫీ తాగాను. నార్మల్లోకి వస్తుంది. కాఫీ తాగాను అంటున్నారు కదా, నార్మల్లోకి వస్తుంది.
నా చెయ్యమ్మా ఇలాగా.
నాగరాజు గారు పాపం ఎప్పుడు పంపిస్తారండి ఆయన, ఏట నాగరాజు గారు.
జస్ట్ అలాగండి తీసేస్తే సరిపోతుంది.
సరే, అంతవరకు నువ్వు నొక్కేస్తున్నావేంటమ్మా?
కొంత నొక్కు
అవును,
నొక్కక్కర్లేదు, నాకు ఎదురు వచ్చేస్తుంది.
వస్తుంది.
నాకు అదే 129 అలా బాగానే ఉంది.
129 అండి. కొంచెం ఉండాలి కదా ఎమ్మెల్యే గారి మీద. ఎమ్మెల్యే గారి మీద కొంచెం ఉండాలి. ఏదండి ఇంకా ఈయన పెట్ట
ఏముండదు, కంగారు పడకండి, టెన్షన్.
అదే మరి భయపడుతున్నారు ఏంటో. అంటే బ్లడ్ కూడా కరెక్ట్గా రావాలి దానికి.
ఈ అమ్మాయి నొక్కక్కర్లేదు, వస్తుంది.
దానికి కరెక్ట్గా లేకపోతే.
బ్లడ్ కరెక్ట్గా వెళ్ళాలమ్మా.
మీరు నొక్కక్కర్లేదు.
రోజు రాష్ట్ర IT human resource శాఖ మంత్రులు యువనేత నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మన తణుకుపట్నంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు శ్రీమతి వావిలాల సరళాదేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించి ఇక్కడ మధుమేహ షుగర్ టెస్టుల్ని నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా అనేక గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు నిర్వహించడం చాలా సంతోషం, అభినందనీయమని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్ర ప్రజలతో మమేకమై కూటమి ప్రభుత్వం ఏర్పాటులో కీలకమైనటువంటి పాత్ర పోషించి ఆ రోజు ప్రభుత్వంలో బాధితులుగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు వచ్చి దాదాపు 3000 పైచిలుకు కిలోమీటర్ల పాదయాత్రను చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల బాధలను తెలుసుకుని, వారి సమస్యలను తెలుసుకుని, వాటన్నిటికీ కూటమి ప్రభుత్వం ఏ విధంగా పరిష్కరిస్తుందో కూడా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి కూటమి ప్రభుత్వం రావడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి లోకేష్ గారు. అదేవిధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ పార్టీ పటిష్టతకి, అదేవిధంగా కార్యకర్తల సంక్షేమానికి ఈరోజు లోకేష్ గారు చేస్తున్నటువంటి కృషిని కూడా మనందరం కూడా అభినందించాలి. కార్యకర్తల సంక్షేమమే ధ్యేయంగా కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి మొట్టమొదటిగా ఈ దేశంలో ఒక ప్రాంతీయ రాజకీయ పార్టీ కార్యకర్తలకి ఇన్సూరెన్స్ స్కీమ్ని ప్రారంభించింది లోకేష్ గారు. అలాగే ఈ రోజు కోటి మంది పైగా సభ్యత్వ నమోదులో లోకేష్ గారి కృషిని కూడా మనందరం కూడా చూడాలి.
ఈ సందర్భంగా లోకేష్ బాబు గారికి ఈ చిన్న అభిమానాన్ని చాటుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించానని తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు రాధాకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు ప్రారంభించినందుకు ఆయనకి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ క్యాంపు నిర్వహిస్తున్నందుకు ఈ సర్వీస్ కార్యక్రమానికి చేస్తానని ముందుకు వచ్చిన doctor Bhavya scanning centre doctor గారైన డాక్టర్ బలరాం రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ గారి ఈ సర్వీసు సేవకి నేను ముందొచ్చి చేస్తానని నేను అడగంగానే చెప్పినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరూ ముందుగా ఆయనకు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా సహకరించిన ఎక్స్ కౌన్సిలర్ లావణ్య గారికి, అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన మరి సీనియర్ నాయకులు తెలుగుదేశం తామరాపు సత్యనారాయణ గారికి, బసవ రామకృష్ణ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఎప్పుడు మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నా సరే యాతం నాగరాజు గారు ప్రత్యేకంగా వారి బృందాన్ని పంపించి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానంటూ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన వారు ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు. పేషెంట్స్ అందరూ చూపించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, భగవంతుని అందరి ఆశీస్సులతోటి ఆయన ఎంతో దినదినాభివృద్ధిగా శుభ సంతోషాలతోటి, సిరి సంపదలతోటి, ఆయుర ఆరోగ్యాలతో, కుటుంబ సభ్యులతో మంచిగా ఉండాలని లోకేష్ బాబు గారిని ఆ దేవుళ్ళు అందరూ దేవతల ఆశీర్వాదం ఆయనకు ఉండాలని మరొకసారి తెలియజేస్తున్నాను.